ఇంకోటేమో పోలీసూ ఓ పోలీసు అని ఒకటి నేను విన్న పాట అది.
అది కూడా ఈ ఆవేదన కోసమే మా నరసయ్య సార్ రాసిండు.
ఆ, ఏమిటి నీ వేదన నా
మా నరసయ్య సార్ ఏమని రాసిండంటే, ఎందుకు ఈ వేదన అంటే ఉద్యోగ భద్రత కోసం ఇందులోకి వచ్చినావు, చదువుకున్నావు, నువ్వు చదువుకొని ఇందులోకి వచ్చినావు, కానీ నీ వేదన ఎట్లుంటుంది అనేది అంతర్గతంగా రాసుకొని, అంటే ఒక మనిషిగా పాట బయట పెట్టిండు నరసయ్య సార్ వాస్తవానికి.
ఒక్కసారి
పోలీసూ ఓ పోలీసూ ఏమిటి నీ వేదన, ఎందుకు ఆ వేదన, పెద్ద పెద్ద చదివి ఉద్యోగము రాక పొట్ట తిప్పల కొరకు పోలీసులల్లా, ఓ పోలీసు పోలీసు ఏమిటి నీ వేదన, ఎందుకు ఆ వేదన, పెద్ద పెద్ద చదువులెన్నో చదివి నువ్వు పోలీసులల్లా చేరినావా.
ఆ పుట్టకూటి
అమ్మా నాన్నలు వదిలి, భార్య భర్తలను వదిలి, కన్న బిడ్డలను వదిలి, పండగ పబ్బాలు వదిలి, బందోబస్తాని ముందు మూడు రోజులల్లా ఎల్లి నువ్వు డ్యూటీ చేస్తావయ్యా. పోలీసూ ఓ పోలీసూ ఏమిటి నీ వేదన, ఎందుకు ఆ వేదన, పెద్ద చదువులెన్నో చదువుకొని నువ్వు పొట్ట తిప్పల కొరకు పోలీసులను చేరి.
ఎందుకు ఆ వేదన, పొట్టకూటి కోసం పోలీసు అయినావా.
ఈ పాట సార్ రాసిండు.
నేను విన్నా ఇది, విన్నా నా యూట్యూబ్లో పెట్టినట్టు నీ పాట బ్యాక్గ్రౌండ్ పెట్టి అప్పుడు సారు మిషన్ కాకతీయ చెరువులు అవి ఇవి చేస్తుంటే దాని బ్యాక్గ్రౌండ్ పాట పెట్టింది నేను.
విన్నారా అన్నారా? అమ్మ నాన్న సంపాదన లేదు, ఆస్తిపాస్తులేమీ లేకున్నా, ఇది ఇంకా అంటే వాస్తవం గుర్తు, అమ్మ నాన్న సంపాదననే లేదు, తాత తండ్రుల నాటి ఆస్తిపాస్తులు లేవు, నా అట్లా అది ఉంటుంది.
పాడు ఉంది ఉంది.
ఆ పాట సార్ రాసింది. అంటే ఆవేదనతో సారుకు ఎట్లంటే మంచిని చూస్తున్నాడు, చెడును దీంట్లో కష్టాలు కూడా చూస్తాడు పాపం తను. పోలీసు వాడే ఖచ్చితంగా ఏయ్ అక్కడికి పోయి రమేష్ డ్యూటీ అయిపోండి ఆర్డర్ వేసే సారే, కానీ వానికి ఆర్డర్ వేసినా కదా, కానీ ఆడ ఆర్డర్లో ఎంత కష్టపడుతున్నది కూడా చూస్తాడు సార్. అది గొప్ప విషయం సార్ దగ్గర ఉంది.